వేస్టును ఇవ్వండి నగర అభివృద్ధికి సహకరించని కమిషనర్ ఎన్ మౌర్య ప్రమాదకరమైన ఎలక్ట్రిక్ వేస్ట్ తమకు అందజేసి నగర శుభ్రతకు సహకరించాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అన్నారు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రాల భాగంగా శనివారం ఈ వేస్ట్ సేకరణ నిర్వహణపై నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు మున్సిపల్ కార్యాలయం నుండి శ్రీదేవి కాంప్లెక్స్ వరకు సాగని ఈ ర్యాలీని కమిషనర్ ఎన్ మౌర్య శాబ్ చైర్మన్ రవి నాయుడు యాదవ కార్పొరేషన్ అధ్యక్షుడు నరసింహ యాదవ్ ఏపీఎంఐసి డైరెక్టర్ విజయ్ కుమార్ డిప్యూటీ మేయర్లు ముద్ర నారాయణ ఆర్సీ మునికృష్ణ కార్పొరేటర్ నారాయణ అధికారులు పాల్గొని ర్యాలీని ప్రారంభించి పాల్గొన్నారు శ్రీదేవి కాంప్లెక్స్ వద్ద ఈ వేస్ట్ సేకరణ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా కమిషనర్ ఎన్మౌర్య మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛంద కార్యక్రమంలో భాగంగా జనవరి నెలలో పరిశుభ్రత పచ్చదనం ఫిబ్రవరి నెలలో వేస్టును వేరుగా చెత్త సేకరణ మార్చిల ప్లాస్టిక్ నియంత్రణ లో ప్రజల్లో అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని అన్నారు ఏప్రిల్ నెలలో ఈ వేస్ట్ నియంత్రణ లో ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ర్యాలీ నిర్వహించామని అన్నారు ఎలక్ట్రిక్ దుకాణాల వద్ద వేస్ట్ సేకరించామని అన్నారు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఆర్ఆర్ఆర్ సెంటర్ను న్యూ బాలజీ కాలనీలో ఉన్న క్యాంటీన్ సమీపంలో ఏర్పాటు చేశామని ఈ వేస్ట్ను అక్కడ ఇవ్వవచ్చని అన్నారు అలాగే అన్ని సచివాలయాల వద్ద కూడా ఇవ్వచ్చునని తెలిపారు అలాగే సేకరించిన వేస్ట్ను సురక్షితంగా రీసైక్లింగ్ చేస్తామని ప్రజలు ఈ వేస్ట్ను మీ ఇంటి వద్దకు వచ్చి మా సిబ్బందికి కూడా అందించవచ్చని తెలిపారు శాప్ చైర్మన్ రవి నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి ప్రజల సంక్షేమాన్ని కాంక్షిస్తూ ముఖ్యమంత్రి అనేక వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నారని అన్నారు జన్మభూమి పరిసరాల పరిశుభ్రత వంటి కార్యక్రమాలు చేపట్టారని అన్నారు ఈ వేస్ట్ వల్ల కాలుష్యం పెరుగుతుందని దీన్ని నియంత్రించేందుకు ప్రత్యేక కార్యక్రమం రూపొందించారని అన్నారు ఇందులో అందరూ భాగస్వాములైన ఎలక్ట్రిక్ వ్యర్థాలను నియంత్రణకు సహకరించాలని అన్నారు చెత్తను రోడ్లపై వేయకుండా తడి పొడి చెత్తను వేరుగా నగర పాలక సమస్య సిబ్బందికి అందించి నగర శుభ్రతకు సహకరించాలని పిలుపునిచ్చారు ఈ సందర్భంగా ఈ వేస్ట్ అందించిన వారికి సర్టిఫికేట్లు అందజేస్తారు అదనపు కమిషనర్ చరణ్ తేచ్ రెడ్డి డిప్యూటీ కమిషనర్ అమరయ్య సూపరింటెండెంట్ ఇంజనీర్ శ్యాంసుందర్ హెల్త్ ఆఫీసర్ డాక్టర్ యువ అన్వేష్ ఫైర్ ఆఫీసర్ శ్రీనివాసులు రెవెన్యూ అధికారి సేతు మాధవ్ రవి మేనేజర్ హసీం సర్వేయర్ కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు

రోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కింద ఎవ్రీ థర్డ్ సాటర్డే మనం ఈ జాన్వరి నుంచి ఎవ్రీ థర్డ్ సాటర్డే ఒక థీమ్ బేస్డ్ ర్యాలీ ఆర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది జానవరిలో మనం థీమ్ స్టార్ట్ ఫిబ్రవరిలో సోర్సెస్ అగ్రిగేషన్ పైన మార్చ్లో ప్లాస్టిక్ బ్యాన్ పైన ఇప్పుడు ఈ థర్డ్ సాటర్డే ఈరోజు ఈ చెక్ ఎలక్ట్రానిక్ వేస్ట్ ఏదైతే ఉందో దాని చెక్ పైన అవేర్నెస్ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ రోజు ఇక్కడ ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ నుంచి మనం శ్రీదేవి కాంప్లెక్స్ వరకు ర్యాలీ కండక్ట్ చేసి అక్కడ మనం ఏదైతే శ్రీదేవి కాంప్లెక్స్ దగ్గర ఎలక్ట్రానిక్స్ షాప్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు ఇప్పుడు ముందే చెప్పాము ఈ వేస్ట్ అనేది కలెక్ట్ చేయడం జరుగుతుంది అలాగే ఈ సాహస స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కింద ఈరోజు ఈ వేస్ట్ దానిపైన ఫోకస్ పెట్టి మనకి ట్రిపుల్ ఆర్ సెంటర్ ఒకటి బాలాజీ కాలనీలో పెట్టాము అండ్ ప్రతి సచివాలయంలో కూడా ప్రతి ఒక్కరు ఎవరైతే హౌస్ హోల్డ్స్ ఉన్నారో ఫ్యామిలీస్ ఏదో ఒక ఈ వేస్ట్ తీసుకొని వచ్చి సచివాలయంలో హ్యాండ్ ఓవర్ చేస్తే అక్కడ కానీ లేకపోతే బాలాజీ కాలనీలో ఉన్న ట్రిపుల్ ఆర్ సెంటర్లో కానీ హ్యాండ్ ఓవర్ చేస్తే అక్కడ నుంచి మనం రీసైక్లర్స్కి పంపడం జరుగుతుంది సో ప్రతి ఇంటి నుంచి అట్లీస్ట్ ఒక ఈ వేస్ట్ అన్న తీసుకొచ్చేలాగా ప్లాన్ చేసుకొని ఇక్కడ బాలాజీ కాలనీ కానీ సచివాలయంలో కానీ హ్యాండ్ ఓవర్ చేయొచ్చు శానిటేషన్ సెక్రటరీకి లేకపోతే డోర్ టు డోర్ కలెక్షన్ వచ్చినప్పుడు కూడా ఈ వేస్ట్ అనేది కలెక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ ఈ వేస్ట్ డిస్పోజల్ అనేది ముఖ్యము బికాజ్ ఇది చాలా ఇది ప్రమాదకరము ఎలా అంటే అలా డిస్పోజ్ చేస్తే అందుకోసం ఈ ర్యాలీ అవేర్నెస్ ర్యాలీ నిర్వహించాము అలాగే సిటీలో కూడా మనం ఈ వేస్ట్ కలెక్షన్ కోసము ఒక స్ట్రాటజీ అనేది వర్కౌట్ చేస్తున్నాం ఇప్పుడు వరకైతే ఈ వేస్ట్ కలెక్షన్ సపరేట్గా లేదు ప్రైవేట్ వెండర్స్ తీసుకుంటున్నాం కాబట్టి అది కూడా వర్కౌట్ చేయడం జరుగుతుంది పరిశుభ్రతతో పాటు ఒక వినూత్న కార్యక్రమాలు తీసుకోవడంతో సమాజ హితం కోసం నవ సమాజాన్ని స్థాపించడం కోసం నైంటీ ఫైవ్ నుంచి అటు జన్మభూమి అయితేనేమి పారిశుద్ధ్యం కావచ్చు పరిశుభ్రత కావచ్చు దాంతోపాటు ఈరోజు మన గౌరవ కమిషనర్ గారు చెప్పినట్టు వేస్ట్ ఈరోజు ల్యాప్టాప్స్ కావచ్చు లేకపోతే ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ కావచ్చు ఏదైతే ఈ వేస్ట్కి సంబంధించిన ఏదైతే ఉందో ఆ పరికరాలన్నీ కానీ మళ్ళీ ఎక్కడంటే అక్కడ పడేసి దానివల్ల కలుషితమయ్యే పరిస్థితి నెలకొనింది అవి భూమిలో ఇంకిపోయే పరిస్థితి లేదు దానివల్ల కూడా ఆ ప్రాంతం అంతా పొల్యూడయ్యే పరిస్థితి ఉంది కాబట్టి వాటితో ఏ విధంగా మళ్ళీ రీసైక్లింగ్ చేసి సమాజానికి ఉపయోగపడే విధంగా చేయాలనే కార్యక్రమానికి గతంలోనే శ్రీకారం చూడటం జరిగింది దానిలో భాగంగా మీరు అందరూ చూసే ఉంటారు మున్సిపల్ పార్క్స్ కావచ్చు పెద్ద పెద్ద పార్కుల్లో కూడా ఈ వేస్ట్ మేనేజ్మెంట్ ఐటమ్స్ అన్నీ తీసుకొని వాటితో ఒక బొమ్మలు కావచ్చు లేకపోతే జంతువుల యొక్క ఆకృతి కావచ్చు ఇతర వస్తువులను ఒక కళాత్మకంగా వాటిని తయారు చేసే కార్యక్రమానికి కూడా ఆ రోజు శ్రీకారం జరుగుతుంది దాన్ని మళ్ళీ కొనసాగించాలని చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం మంత్రి నారాయణ గారు మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఈరోజు జరుగుతుంది తిరుపతిలో ఈరోజు దాంతోపాటు ఈరోజు మన బైరా తిరుపతిలో బైరావ పట్టిల్లో దీనికి సంబంధించి సెంటర్ ఉంది దాంతోపాటు మిగతా రిమైనింగ్ అన్నీ కూడా బెంగళూరుకి పంపించి అక్కడ రీసైక్లింగ్ చేసే కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పట్టణాల్లో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఇట్లా పల్లెల్లో కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాల్సిన పరిస్థితి నెలకొని ఉంది ఏదేమైనప్పటికీ ఈ రాష్ట్రంలో పరిశుభ్రత ఉండాలి పారిశుద్ధ్యం ఉండాలి దాంతోపాటు కళాత్మకం ఉండాలి దానికోసమే చంద్రబాబు నాయుడు గారు అనేక రంగాల్ని ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది కాబట్టి వీటన్నిటిలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కృతజ్ఞ